ఏమనేసి ఏమనేసి ఏమన్నా చేసి వెనక్కి
నేను సుప్రీంకోర్టు అడ్వకేట్ అండి. నా పేరు నరసింహమూర్తి. నేటి వ్యవస్థ ఒక అవస్థగా మారింది. మన వ్యవస్థ ఎటువంటిది? ఉమ్మడి కుటుంబము. ఉమ్మడి కుటుంబం వ్యవస్థ నేడు అందరూ గుర్తు తెచ్చుకునే పరిస్థితిలోకి ఈరోజు ఈ సాంప్రదాయబద్ధమైన ఒక తండ్రి తీర్పు అన్నది ఇంతమంది నిష్ణాతులతో కళాకారు ప్రతి కళాకారుడికి నేను చేస్తున్నాను అనుకుంటే నేను కూడా దీంట్లో ఒక పాట అన్నట్టు ప్రతి ఒక్కరు హృదయ ఆ హృదయ స్పందనని ప్రతి ఒక్కరిని రేపొద్దునకి సమ సమాజ నిర్మాణానికి రేపొద్దు ఈ మెసేజ్ అన్నది యూత్ ఈ ఇరవై ముప్పై సంవత్సరాల మధ్యలోనే ఈ వయసు గల పిల్లలకి ఎట్లా ఉందంటే ఎటువంటి సందర్భంలో ఏ డెసిషన్ తీసుకోవాలో కూడా అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. ఇప్పుడు తల్లిదండ్రులు చూసేది సెకండ్ పాయింట్ అయిపోతే వాళ్ళ డెసిషన్ వాళ్ళు తీసుకోవాలని కూడా వాళ్ళకి అర్థం కాని పరిస్థితులు ఉన్నాయి. అటువంటి పరిస్థితుల్లో ఒక నిబద్ధమైనది ఒక హై రెస్పాన్సిబిలిటీ సోషల్ కస్టమ్ని సోషల్ రెస్పాన్సిబిలిటీ ఎట్లా కష్టం చేసుకోవాలి, లా కూడా డిఫైన్ ఎట్లా చేస్తుందంటే నాయన నిబద్ధంగా ఉండండి, తల్లిదండ్రుల పట్ల గౌరవంగా ఉండండి, లేకపోతే యాక్ట్ అనేది మీకు పని చెయ్యదు, మీ పట్ల సహకరించదు. ఈ యాక్ట్ కన్నా డిప్రైవ్ చేస్తే మినిమం మూడు నెలల శిక్ష, ఐదు వేల జరిమానా, ఐదు వేల వరకు పదివేల వరకు కూడా జైలు శిక్ష పడుతుంది. వీళ్ళు కానీ పెద్ద పెద్దవాళ్ళకైనా కంప్లైంట్ ఇస్తే సీనియర్ సిటిజన్ యాక్ట్ అని వచ్చింది. ఇక్కడ ఒక్క నిబద్ధత ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా నీ ఈ యొక్క సినిమా మెసేజ్ ఇచ్చి రేపు పొద్దున మహానంది అవార్డు, అనేక ప్రెసిడెన్షియల్ అవార్డు ఇవన్నీ తీసుకోవాలన్న ఒక ఆదర్శమైన దీంతో ప్రతి ఒక్కరు కూడా ఒక యువ రక్తంతో చేసిన స్థానం ఉంది. అందరికీ అఖండంగా ఆ దైవ కటాక్షం వచ్చి ఈ మూవీ అఖండ విజయం కావాలని కోరుకుంటున్నాను.
చేయలేము. కంప్లీట్గా వచ్చి అందరూ సాటిస్ఫాక్షన్తో వెళ్తున్నారు. అందరు ఎమోషనల్గా టచ్ చేసి పడేసింది మూవీ అయితే. కంప్లీట్గా పెద్దవాళ్ళని ఎంత రెస్పెక్ట్ చేయాలి, వాళ్ళ వల్లనే మనం ఇక్కడ ఉన్నాము, అది అందరు మర్చిపోయి వాళ్ళ బిజీలో వాళ్ళు తిరిగిపోయి పేరెంట్స్ని అసలు గుర్తించకుండా సొసైటీలో తిరుగుతున్నారు. అలాంటి టైంలో ఇలాంటి మూవీ వచ్చి పేరెంట్స్ని గుర్తు చేసి టచ్ చేసిన మూవీ ఇది. ఇలాంటి సోషల్ మెసేజ్ ఇచ్చే మూవీ అండ్ ఇంత ఎమోషనల్గా టచ్ చేసే మూవీ ఈ మధ్య కాలంలో కాదు, అసలు ఎప్పుడు రాలేదు. నేను ఫస్ట్ టైం చూసి నాకే ఏడుపు వచ్చింది మూవీ. అండ్ క్లైమాక్స్ సీన్ అయితే కంప్లీట్గా అందరు ప్రతి ఒక్కరికి కళ్ళల్లో నీళ్ళు తిరిగినాయి. ఇంత మంచి మూవీ అందరూ చూసి వాళ్ళు కనెక్ట్ అవ్వడం నాకు చాలా హ్యాపీగా ఉంది. అసలు రెస్పాన్స్ ఇంత పాజిటివ్గా వస్తుంది, ఫస్ట్ డేనే ఇంతమంది వస్తారు అని ఎవరిని ఎక్స్పెక్ట్ చేయలేం. ఇది పక్కా హండ్రెడ్ పర్సెంట్ ఇట్లానే రన్ అవుతుంది. అండ్ మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు అందరూ. మూవీకి వచ్చిన వాళ్ళందరికీ ఎమోషనల్గా టచ్ అయింది. ఇప్పుడు సొసైటీలో ఇప్పుడు ఎట్లుందంటే ఒక కుక్క పిల్లకి మంచి పేరు పెట్టి బెడ్ పైన పెట్టుకొని తినిపించుకుంటూ వాటిని గర్వంగా పెంచుకునే ఈ సొసైటీలో పేరెంట్స్ని మర్చిపోతున్నారు అందరూ. పేరెంట్స్ అనే వాళ్ళని కనీసం ముందుకు తీసుకొస్తే వాళ్ళని ఎక్కడ అందరి ముందు పరువు పోతుంది. ఇప్పుడు నేను ఒక సొసైటీలో ఒక నాకు ఒక రేంజ్ ఉంది అన్నట్టు ఫీల్ అవుతున్న సొసైటీలో ఇంత మంచి మెసేజ్ ఇచ్చి పేరెంట్స్ వల్లే మనం ఇక్కడ ఉన్నామని గుర్తు చేసిన ఈ మూవీకి నిజంగా hats off.
Hats off, hats off, very good.
నేనైతే కంప్లీట్గా ఎమోషనల్గా అందరికీ టచ్ చేసింది. అదే ఫీల్లో బయటకు వచ్చిన అదే ఫీల్లో ఉన్నాము. So emotional, very nice movie. Pratap ఆ, మన డైరెక్షన్ చేశారు ప్రతాప్ రెడ్డి గారు, అండ్ ప్రొడ్యూసర్ శ్రీరామ్ దత్తి గారు, అండ్ మంచి మెసేజ్ ఇచ్చిన రాజేందర్ సార్ మంచి మెసేజ్ ఇచ్చి పోలీస్ లాగా యాక్ట్ చేశారు. అండ్ ఈ సార్ కూడా ఆ, Narasimha Rao sir గారు చాలా మంచి యాక్టింగ్ కానీ అంత కంప్లీట్గా ఎమోషనల్గా అందరినీ టచ్ చేసుకొని అందరినీ తీసుకొచ్చారు.
Advocate Narasimha Rao గారు,
అండ్ మా ఫాదర్ ఈ మూవీకి రైటర్, డైలాగ్ రైటర్, ప్రతి ఒక్క వర్డ్ అందరికీ ప్రతిసారి క్లాప్స్ కొట్టుకుంటూ విజిల్స్ వేసుకుంటున్నారు. ఎందుకంటే ప్రతి డైలాగ్ అట్లుంది, చూస్తూ అందరు కనెక్ట్ అయిపోయారు. అందరు వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళ సిచ్యువేషన్స్ని కనెక్ట్ చేసింది మూవీ. అది అందరికీ చాలా కనెక్షన్ ఇచ్చింది. So nice movie overall, hundred percent నేను సాటిస్ఫైడ్. మీరు కూడా సాటిస్ఫై ఉన్నారు అనుకుంటున్నా. Thank you.
యూత్కి మెసేజ్ ఏమి ఇస్తారు మీ రోల్ నుంచి?
యూత్కి నేను నేను యాక్చువల్లీ నా రోల్ ఇన్లో నేను యాక్చువల్ దీంట్లో ఒక రోల్ చేసినాను, ఒక మంచి మెసేజ్ ఇచ్చే రోల్ అది.
ఒక నిమిషం.
సో యూత్కి డ్రగ్స్ తీసుకుంటూ చెడు అలవాట్లకి, లేకపోతే దొంగతనాలకి, లేకపోతే ఎట్లెట్లా యూత్ చెడిపోతున్నారు, ఏదో డబ్బులకి అలవాటు పడి ఓ గర్ల్ ఫ్రెండ్ని డ్రగ్స్ని వేసుకొని ఎట్లా అలవాటు పడుతున్నారు. అలాంటి సొసైటీలో మనం ఎందుకు మన పేరెంట్స్ని గౌరవించాలి, సొసైటీకి ఎంత హెల్ప్ చేయాలి మనము, అలాంటి రెస్పాన్సిబుల్గా ఉండాలనేసి ఈ మూవీ మొత్తం మనకు అందరికీ గుర్తు చేస్తుంది. అండ్ అందరినీ ఒక మంచి దారి చూపిస్తుంది ఈ మూవీ. అండ్ నేను ఆ రోల్ చేయడానికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. లాస్ట్ ఇయర్ కరెక్ట్ ఇదే టైంకి నా తాంత్రికుడు అనే మూవీ రిలీజ్ అయింది. ఇప్పుడు మళ్ళీ కరెక్ట్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇది ఇంకొక మూవీలో ఒక క్యారెక్టర్. అండ్ నెక్స్ట్ టూ మంత్స్లో ఇంకొక మూవీ రోహిణి అనే మూవీ కూడా నేను లీడ్ రోల్ హీరోగా చేసిన. ఆ దాన్ని కూడా మీరు అందరు వచ్చి ఎంకరేజ్ చేసి ఇట్లానే మీ మీడియా అందరూ support చేసి, thank you, ఇట్లానే support చేస్తారు.
Congrats, high congrats, hip hip hurray.
మీరే నన్ను ముందుకు తీసుకెళ్తున్నారు కాబట్టి లవ్ you all. మీకు ఇంకా మంచి మెసేజెస్ ఇస్తాను. అండ్ మీరు సపోర్ట్ ఇప్పుడు చేస్తున్నారు, నెక్స్ట్ మీరే సపోర్ట్ చేసి గుడ్ రివ్యూస్ ఇస్తారు. Thank you all, love you all.
ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఓ తండ్రి తీర్పు మా ప్రతాప్ రెడ్డి సార్ రాశారు కథ. విజయ్ కుమార్ సార్, మా లయన్ విజయ్ కుమార్ గారు ప్రోత్సాహంతో, మా గురువు గారైన దత్తు శ్రీరామ్ గారు, మా ప్రొడ్యూసర్ గారు, మళ్ళీ అందరూ కలిసి కృషి చేసి ఓ తండ్రి తీర్పు అనే ఒక మూవీ మేము చేసాము. బాగా రిజల్ట్ వచ్చింది. ఇంత మంచి సందేశం ఇచ్చినందుకు నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. I'm so happy, proud of this.
అందరికీ నమస్కారం. ఓ తండ్రి తీర్పు సినిమా ఈరోజు ఇప్పుడు రివ్యూ చేశాము. అద్భుతమైన స్పందన వచ్చింది. ఇది ముందు ఓ తండ్రి తీర్పు బుక్ మా ప్రతాప్ రెడ్డి గారు రాసుకున్నారు. బుక్ చేసిన తర్వాత వన్ ఇయర్కి మళ్ళీ సినిమాకు రూపకల్పన చేశారు.
ఇది ఈ సినిమా ప్రారంభించడానికి కర్త కర్మ క్రియ లయన్ విజయ్ కుమార్ సారు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఆ సారు మా మధ్య లేరు, కానీ వారి ఆశీర్వాదం ఎక్కడ ఉన్నా మా అందరికి ఉంటుంది. ఈ సినిమాలో నాకు ఈ కొడుకు క్యారెక్టర్ చేసే అవకాశం మా అన్న రాజేంద్ర అన్న రాజేంద్ర అన్న పిలిచి మరి ఆయన చేయకుండా నాతో చేయించాడు. అతను అల్లుడేసి నాకు నాతో కొడుకు చేయించాడు. Thank you అన్న. ఇంత జరిగిన తర్వాత ఆ సారు కాలం చేశారు వన్ మంత్ బ్యాక్. దీన్ని రమణాచారి సారు భుజాల మీద వేసుకొని ఈరోజు రిలీజ్ చేశారు. వారికి కూడా ధన్యవాదాలు. అయితే మా రామకృష్ణ గారు ఎక్కడున్నారు? డిస్ట్రిబ్యూటర్ రామకృష్ణ గారు ఆయన ముందుండి ఇంత చక్కగా ఈరోజు ఓ తండ్రి తీర్పు సినిమా హౌస్ఫుల్ అయిందని ఎవరు కలలో కూడా ఊహించరు. హౌస్ఫుల్ అయిన థియేటరు వారి స్పందన చూస్తుంటే చాలా అద్భుతంగా అనిపించింది. మేము అనుకున్నదంతా మా మా కళ నెరవేరిందనే మేము అనుకుంటున్నాము. ప్రేక్షక దేవుళ్ళందరికీ నమస్కరిస్తూ, మీడియా వారికి కూడా నమస్కరిస్తూ ఆదరిస్తారని thank you.
Cinema చాలా బాగుందండి, చాలా బాగా తీశారు. ఈరోజు పిల్లలు తల్లిదండ్రులు ఎలా నెగ్లెక్ట్ చేస్తున్నారో అది ఉధృతాన్ని తీసుకొని చాలా చక్కగా చూపించారు. చాలా సెంటిమెంట్, ఎమోషనల్ సినిమా. క్లైమాక్స్ చాలా బాగుంది. బిగినింగ్ కూడా అంతా కామెడీ కూడా బాగానే ఉంది. చాలా బాగుంది సినిమా.
యూత్కి నచ్చుతుందా?
బ్రహ్మాండంగా నచ్చుతుంది. యూత్ కాదు, చిన్నపిల్లలు, యూత్, ఓల్డ్ ఏజ్ పీపుల్ అందరూ కలిసి ఫ్యామిలీ దగ్గర చూసే సినిమా సూపర్.
చిన్నపిల్లలు?
చిన్నపిల్లలు కూడా నచ్చుతుంది. పిల్లలు బాగా ఎంగేజ్ చేస్తారు. పిల్లలతో బాగా బాగుంది.
Okay, thank you.
Sir, ఈ సినిమా చాలా బాగుంది చూడడానికి. నేటి తరానికి చూడదగిన సినిమా ఇది. ఫ్యామిలీ ఓరియంటెడ్గా ప్రతి ఒక్కరు, చిన్నలు పెద్దలు ప్రతి ఒక్కరు చూడదగిన సినిమా. మనకి పాతకాలం నాటి తల్లిదండ్రులు ఎలా ఉండేవారు, వాళ్ళ ప్రేమల గురించి పూర్తిగా తెలియజేసే సినిమా ఇది. సో ఇది అందరూ చూడదగింది కాబట్టి ఇది మనం ఇక్కడికి నేను రావడం జరిగింది.
యూత్కి నచ్చుతుందా ఈ సినిమా? ఎక్కుతుందా?
ఎందుకు ఎక్కదు సార్? మంచితనం గురించి, మన పె- పెద్దల గురించి అందరూ తెలియజేసే సినిమా కాబట్టి అందరికీ, చిన్నపిల్లలతో సహా అందరూ దీన్ని చూడవలసిన సినిమా. అందరూ దీన్ని చూడాలి. ఇలా చూడాలని నేను కోరుకుంటూ, ఒక్కరు చూడదగిన cinema sir. Thank you for the thank you sir.
ఆ.